అక్షరాస్యత అంటేనే ఏమో తెలియని పరిస్థితుల్లో కొంతమంది ఎంతోమంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అక్షరాస్యత అనే పదానికి అర్థం కూడా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కే లేదు. కానీ ఈరోజు అక్షరానికి అమ్మ అని పలికించే భావాలతోటి ప్రతీదీ కూడా ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న అనే పదాలకి అర్థం తెలుసుకునేటట్టు తెలిపేటట్టు లకోజి శివరాం గారు మనతో ఉన్నారు. లకోజి శివరాం గారు ఆయన జ్యోతిష్య పండితులు. ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. అక్షరాభ్యసత అంటే ఏంటి సార్? అసలు అక్షరాభ్యసత ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళ భవిష్యత్తు ఏ రకంగా నిర్ణయిస్తుంది, ఆ సరస్వతి కటాక్షం ఎలా వస్తుంది?
అంటే అక్షరాభ్యాసం ముహూర్తం ఇప్పుడు మనం చూసుకుంటే అది ఆహ్, ఆహ్, అంటే సామూహికంగా అందరూ కలిపి ఒ- ఒక ప్లేస్లో కూర్చొని వాళ్ళు అక్షరాభ్యాసం చేయించేస్తున్నారు. అంటే ఇది ఎంతవరకు ఆహ్, కరెక్ట్ అనేది ఆహ్, అదొక ప్రశ్నార్థకం కనిపిస్తుంది. అలా కాకుండా అబ్బాయి యొక్క ముందు జాతక పరిశీలన చేయాలి. ఈ అబ్బాయికి భవిష్యత్తులో విద్య అనేది ఏ విధంగా ఉంటుంది, బ- విద్యలో ఏమైనా ఆటంకాలు ఉంటాయా, అవి చూసుకోవాలి. అలాగే ఏదైనా అబ్బాయి దాంట్లోని ఇప్పుడు ఎందుకంటే విద్యకి ప- ప్రధాన కారణం గురుడు కానీ, శని కానీ, శుక్రుడు కానీ, ఈ యొక్క గ్రహాలు ఈ యొక్క విద్యకి చాలా ఆ, ఆ, మంచి సపోర్ట్గా ఉండే ఆ, గ్రహాలు ఇవన్నీ కూడా అనేవి. అది మనం విద్య ఎప్పుడైనా అక్షరాభ్యాసం మనం ఆ, అబ్బాయి చేత మనం ఆ అక్షరాలు దిద్దించినప్పుడు ఆ యొక్క ముహూర్తంలోని శుభగ్రహాలు ఉండడం చాలా ఇం- చాలా ముఖ్యం. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పండితుల దగ్గరికి వెళ్ళి అబ్బాయి యొక్క జాతక పరిశీలనతో పాటు ఈ అబ్బాయికి ఏ సమయంలోని అక్షరాభ్యాసం చేస్తే ఈ అబ్బాయి భవిష్యత్తు ఆ, బాగుంటుందని పరిశీలన చేసిన తర్వాత మనం చేయాలి తప్ప కానీ ఏదో అందరికి ఈరోజు మనకి ఆ, ఒక మంచి దినం, ఈరోజు ఒక పర్వదినం ఉంది కాబట్టి అందరితో పాటు మనం అది చేయడం అంత అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క పండితుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి యొక్క జాతక పరిశీలన పూర్తిగా తెలుసుకున్న తర్వాత అబ్బాయికి సరిపడే ఒక ఒక మంచి ఉచ్చక్షేత్రంలో ఉన్న గ- గ్రహస్థితి ఉన్నప్పుడు అబ్బాయి కానీ మనం కానీ ఈ అక్షరాభ్యాసం చేసినట్లయితే ఏదైతే తల్లిదండ్రులు కలలుగంటున్నారో అబ్బాయి విషయంలోనే అబ్బాయి ఒక మంచి ఉన్నత స్థాయికి విద్యలోనే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని కొద్దిగా దయచేసి అందరూ అర్థం చేసుకొని భవిష్యత్తు తరాలకు మన యొక్క మంచి ఒక విద్య ఆ దేశం కింద మనం ఆ, మారుద్దామండి.
సార్, ఇప్పుడు మీరు ఇంత పర్టిక్యులర్గా ఈ యొక్క వాళ్ళ యొక్క క్షణాలు అంటే వాళ్ళ యొక్క గడియలు, వాళ్ళ యొక్క రాశి, ఆ, ఆ సమయాన్ని బట్టి, ఆ రాశిలో ఉండే నక్షత్రం బట్టి, నక్షత్రంలో ఉండే సమయాన్ని బట్టి మీరు అక్షరాభ్యాస చేయిస్తే బాగుంటుందని చెప్తున్నారు. సామూహికంగా చేసే అక్షరాభ్యాసలో ఉండే పరిశీలన లేకుండా ఒకే సమయానికి కొన్ని చోట్ల ఒకేసారి చేసేస్తున్నారు. దానివల్ల వచ్చే ప్రభావితం ఏ రకంగా ఉండబోతుంది?
అంటే ఏమి లేదండి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రం అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి అనుకూలం ఉండదు. కానీ ఒకే నక్షత్రానికి కొంతమందికి అది ఆ, అనుకూలంగా రావచ్చు, కొంతమందికి వ్యతిరేకంగా రావచ్చు. అదే అంతేకాకుండా అబ్బాయి యొక్క జాతకంలోని ఇప్పుడున్న గ్రహస్థితి మనం విద్యగానే ప్రారంభం చేసినట్లయితే అబ్బాయికి కొన్ని కొన్ని ఆటంకాలు కనిపించాయి. అయితే అనారోగ్యం పరంగా కానీ, లేకపోతే కొన్ని ఆ, కుటుంబంలో యొక్క ఇబ్బందుల పరంగా ఇవన్నీ క- కనిపిస్తాయి. మనం అందరితో పాటు మనం చేస్తాం అనుకోండి, అబ్బాయికి మ- మధ్యలో విద్యగానే ఆటంకం ఆ, వచ్చిన ఆ, ఆ, వచ్చినట్లయితే మన తల్లిదండ్రులు ఎంతో బాధపడతారు. అదే మన అబ్బాయి ముందు అబ్బాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి ఈ అబ్బాయి విద్యలో ఏ స్థాయిలో రాణిస్తాడు, మధ్యలో ఏదైనా ఆటంకాలు ఉంటాయా, దాన్ని బట్టి ఒక మంచి పండితుల దగ్గరికి వెళ్ళి ఒక మంచి ముహూర్తం మనం కానీ నిర్ణయించినట్లయితే అబ్బాయి యొక్క వ్యక్తిగత జాతకం ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ముహూర్తం యొక్క బలాన్ని అబ్బాయి భవిష్యత్తుకి ఒక మంచి పునాది అవుతుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి అది.